నా పేరు Adapa Venkata Satyaprasad, advocate, Amalapuram, senior advocate and నేను టూ టైమ్స్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కింద చేశాను. ప్రజెంట్లీ నేను Janasena legal cell district chairman కింద ఉన్నాను. ఈరోజు మన అసెంబ్లీకి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా సంక్షేమ కార్యక్రమం, సంక్షేమ పథకాలకి చాలా వెచ్చించామని చెప్తున్నారు. ఆ వెచ్చించిన సొమ్మంతా కూడా కొంత ఏమో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కొంత వీళ్ళు పన్ను రూపంలో ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బునే తిరిగి ప్రజలకు ఇస్తున్నారు. కానీ ఈ ప్రజలకు ఇచ్చిన దాంట్లో ఒక వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ట్యాక్సుల రూపంలో బర్డెన్ పడిపోతుంది. ఈ రోజున సామాన్య మానవుడు అందరికీ కూడా తెలుస్తూ తెలుసు ఎంతవరకు వీళ్ళు చేసిన అభివృద్ధి. అభివృద్ధి ఏమీ లేదు. సంక్షేమం చేసామంటున్నారు, కరెక్టే, ఇవ్వచ్చు. ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాల్సింది అవసరం నీడీ ఫెలో, నీడీ ఉన్న పీపుల్ ఎవరికైనా సరే ఎంత ఇచ్చినా పర్వాలేదు. కానీ అవసరం లేని వాళ్ళకి ఎంత పెట్టినా సరే అది కంప్లీట్గా వృధా. ఈ రోజుని వయోవృద్ధులు కానీ, వికా వికలాంగులు కానీ, మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు కానీ, వాళ్ళకి ఎంత సాయం చేసినా సరే, అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఎవరికైనా సరే ఇబ్బందులు ఉంటే ఆ దానికి కానీ ఎంత సొమ్ము ఇచ్చినా సరే పర్వాలేదు. కానీ ఏమీ బాగా పని చేసుకునే వాళ్ళు కానీ, మిగిలిన వాళ్ళకి కానీ కొంత కొంత సొమ్ము బటన్ నొక్కి నేను పంపించేస్తాను పంపిస్తున్నాను అంటున్నారు. కానీ ఒక్క వేసిన ఏది కూడా సద్వినియోగం అవ్వట్లేదు. ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ ఈ రోజుని ప్రజలందరూ కూడా గ్రహించారు. ఈ ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాల వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. కొంతమందికి ఉపయోగపడుతుంది, కానీ అందరికీ లార్జర్ ఇంట్రెస్ట్ చూసుకుంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్యాక్సుల రూపంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలుగానే ఇబ్బందులు ఉన్న టైంలో ఇప్పుడు ఈ గవర్నమెంట్లు కూడా అనా అనాలోచిత చర్యలు చేస్తున్నారు. మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు వీళ్ళు. నీతి ఆయోగ్ వాళ్ళు రికమెండ్ చేశారని చెప్పేసి ఆ యాక్ట్ని తీసుకొచ్చి అది ప్ర బలవంతంగా ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని గురించి మేము మొత్తం రాష్ట్రం మొత్తంగా మూడు నెలల పాటు, నాలుగు నెలల పాటు న్యాయవాదులు కోర్టులు బహిష్కరించి చాలా ఎజిటేషన్ చేసినా సరే కనీసం దాని మీద ఎంత చిన్న రియాక్షన్ కూడా లేదు. కోర్టుల్లో ఫైల్ చేసినా సరే ఈరోజు కూడా లేదు. ఆ యాక్ట్ వల్ల సామాన్య మానవుడు అందరికీ కూడా ఇబ్బందే. వాళ్ళు ఆస్తులు ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉంటాయి మనకి. ఆ డాక్యుమెంట్స్ కాకుండా ఆ ఆస్తిని మనం ఒక ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ దగ్గర మనం నమోదు చేసుకోవాలి. ఎవడైనా నమోదు చేసుకున్న తర్వాత రెండు సంవత్సరాల్లో దాన్ని క్వశ్చన్ చేయకపోతే దాన్ని మళ్ళీ క్వశ్చన్ చేయడానికి లేదు. దానికి కోర్టులు కూడా జ్యూరిస్డిక్షన్ తీసేసి దాన్ని ఆర్డీఓకి, కలెక్టర్కి, అపిలేట్ అథారిటీకి ఇచ్చారు. రెవెన్యూ పా రెవెన్యూ వాళ్ళు ఎంతవరకు దాన్ని నిర్ణయించే కెపాసిటీ ఉంటుంది. న్యాయ న్యాయమూర్తుల్లో చేయవలసిన పని న్యాయమూర్తులు చేయాలి, అలాగే రెవెన్యూ వాళ్ళు చేయవలసిన రెవెన్యూ వాళ్ళు చేయాలి. ఇది తీసుకెళ్ళి దాంట్లో పెట్టి చాలా ప్రజలందరికీ కూడా ఇబ్బంది పడే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు కూడా దాని మీద ఏ విధమైన చర్యలు కానీ దాన్ని రిపీల్ చేస్తామన్న మాట ఎక్కడా లేదు. న్యాయవాదులు రాష్ట్రం అంతా ఉద్యమం చేసినా సరే ఈ రోజున అదే కాకుండా రాష్ట్రంలో మీకు కరెంట్ ఛార్జీలు అన్నీ కూడా చాలా దారుణంగా పెరిగిపోయినాయి. ఇదివరకు వేసిన దాంట్లో ఒక కరెంటు బిల్లు చూస్తే మనం మనం వినియోగించింది ఎంత, వాళ్ళు వేసింది ఎంత, యాడాన్స్ ఎన్ని వచ్చేస్తున్నాయంటే మనం ఒక వంద యూనిట్లు వాడితే ఆ అయ్యిన ఛార్జీ మీద రెట్టింపు దానికి వేరే యాడాన్స్ వస్తున్నాయి. ప్రతి ప్రతి దాంట్లో కూడా గవర్నమెంట్ అత్యధికంగా పన్నులు వసూలు చేసి నేను చేస్తున్నాను, నేనేదో ఉద్ధరించేశాను, నేను బటన్ నొక్కేసి డబ్బు అంతా ఇస్తున్నాను అంటున్నారు. ఆ అమౌంట్ అతని చేతుల్లో జేబులో ఇచ్చింది కాదు, అది ప్రజల నుంచి అత్యధికంగా పన్నుల రూపంలో వసూలు చేసిందే తిరిగిస్తున్నాడు. ఒక ఈ రోజుని వెయ్యి రూపాయలు తీసుకుంటుంటే వంద రూపాయలు కూడా ఎవరికి ఇచ్చిన పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితి. ఇసుక కానీ ఇసుక ఇసుక మాఫీ అంతా కూడా ఇదివరకు లోగడ ప్రతి ప్రతి పాలకం చేసిన వాళ్ళు కూడా ఇసుక గురించి చేయటం ఏదో చెప్పడం, ఈ రోజున ఇసుక కూడా అంతా దోపిడీ కింద ఉన్నది. అలాగే ఈ రాష్ట్రంలో సామాన్యులు సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మద్యం పాలసీ కూడా అంతే. మద్యం నేను నిషేధిస్తానని చెప్పేసి అన్నాడైనా ఈ రోజున మద్యం నిషేధించడం కాదు, ఆ మద్యం తాగిన గవర్నమెంట్ ఇచ్చి మద్యం తాగితే ప్రజల ఆరోగ్యాలన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి ఈ రోజుని. ఆ పాలసీ అసలు ఢిల్లీలో ఉన్న లిక్కర్ స్కామ్ కంటే పది రెట్లు స్కామ్ ఏపీలో లిక్కర్ స్కామ్లో ఉన్నది. అది రేపు వచ్చే ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటారు. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సామాన్యులకి కొంత middle class, lower middle class ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వాళ్ళకి ఇబ్బందులు తొలగేలాగా చెయ్యాలని చెప్పేసి ఏ అలాగే గవర్నమెంట్ ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ఈరోజు రాజధాని ఉంది, మనం ఐదు సంవత్సరాలు అయింది, కనీసం ఒక రూపాయి రాజధాని మీద ఏ రాజధాని లేదు.
అన్ అన్ఎంప్లాయ్మెంట్ మౌలిక సదుపాయాలు,
ఆ దాని గురించి ఏం చేశాడైనా రాజధాని మీద ఎలాగ డబ్బులు పెట్టలేడు, మూడు రాజధానులు తీసుకొచ్చాడు. మూడు రాజధానులు అంటే కోర్టులో అలా పడుకోబెట్టారు. అందుకు నేనేం చేయగలను, నేనేమో మూడు రాజధానులు చేద్దాం అనుకున్నాను, కానీ ఒక రాజధాని చేయడానికి ఏమో నాకు అవకాశం ఇవ్వలేదు, వీళ్ళు కోర్టులకు వెళ్ళారు అని చెప్పి అవకాశం చూద్దాం అనుకున్నాడు ఆయన. ఒక్క రూపాయి రాజధాని మీద కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు ఐదు సంవత్సరాల నుంచి పడుకోబెట్టి ఉన్నది, దాని మీద ఏమీ చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా రావాల్సిన వీళ్ళు దెబ్బలాడి మనకి స్పెషల్ స్టేటస్ ఇస్తా అన్నారు, విభజన చట్టంలో ఉంది, ఆ దాని గురించి పోరాటం లేదు సరికదా. కనీసం మనకు సరిపడా ప్యాకేజీ రాజధాని గురించి కానీ, హైకోర్టు గురించి కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, National ప్రాజెక్టులు ఏది కూడా ఇప్పటివరకు తీసుకురాలేకపోయారు.
అన్ఎంప్లాయ్మెంట్
ఈ రోజున మన హైకోర్టు మన ఒక ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే బ్రహ్మాండమైన హైకోర్టు ఉంది.
అన్ఎంప్లాయ్
ఇక్కడ మనకి ఎక్కడో ఇర ముప్పై యాభై కిలోమీటర్ నలభై ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఒక ఇసిరేసినట్టు ఒక హైకోర్టు ఉన్నది. దాన్ని కూడా ఈ రోజు నాటి వరకు ఏమీ అభివృద్ధి చేయలేదు. అలాగే రాజధాని కూడా మన రాజధాని ఏంటన్నదంటే మన సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి.
యూత్లో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది.
అందరిలోనూ నిరుద్యోగం పెరిగిపోయింది. ఎన్ డీ టీచర్స్ పోస్టులు చేస్తూ ఉన్నారు, ఈ రోజు నాటికి ఏమీ లేదు. లాస్ట్ మినిట్లో చేసింది, అది కోర్టులో అయిపోయింది. అలాగే మిగిలిన అన్నీ కూడా ఏ ఏ ఒక్క ఎంప్లాయ్మెంట్ కూడా ఈ రోజుని నిరుద్యోగులకి ఏమీ చేయలేదు. నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే అన్ని రంగాల్లో కూడా ట్యాక్స్ పేయర్స్ చాలా ఇబ్బందులు గురి చే గురి చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పేసి నేను.
కల్తీ మద్యం కల్తీ మద్యం
అలాగే మద్యం కూడా కల్తీ మద్యం విచ్చలవిడిగా అయిపోతుంది. గంజాయి గంజాయి కూడా ఎప్పుడూ లేని విధంగా యువకులందరూ కూడా పాడైపోయి పరిస్థితి తీసుకొచ్చారు ఈ రోజుని. వాళ్ళే వాళ్ళ నాయకులే చెప్పు చేతుల్లోనే ఈ వ్యాపారాలన్నీ జరుగుతున్నాయని అందరికీ కూడా తెలిసిన విషయం ఇది, రాష్ట్రం అంతా తెలిసిన విషయం.
కుటుంబ సభ్యులు అతని కుటుంబ సభ్యులు.
అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళు ఒక కొంతమందే ఉన్నారు, వాళ్ళే మొత్తం వ్యాపారాలన్నీ మద్యం కానీ ఇసుక కానీ మిగిలిన రియల్ ఎస్టేట్స్ కానీ అన్నీ కూడా వాళ్ళే చేసి ఈ రోజునంటే లక్షల కోట్ల రూపాయలు ఆర్జించి ఆ లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ ఖర్చు పెట్టి మేము అధికారులు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున మటుకు ప్రజలు అందరూ గ్రహించారు. ప్రజలు ఆ అవకాశం ఈరోజు ఇవ్వరని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.